సో మీకు ఈ హౌస్ అయితే సేల్ చేస్తున్నారండి. ఫోర్ పాయింట్ టూ ఫైవ్ నాలుగు కాల్ సెంట్లో కట్టిన కొత్త హౌస్ అండి. ఈ హౌస్ అయితే మీకు సేల్ చేస్తున్నారు. సో అడ్రస్ ఎక్కడ, ప్రైస్ ఎక్కడ చెప్తాను. మీ అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో చేసుకోండి. త్రీ ల్యాక్స్ దగ్గరలో ఉన్నాము. సో ఈస్ట్ ఫేస్ అండి. మీకు నాలుగు కాల్ సెంట్ కాబట్టి మీకు చాలా పెద్దగా ఉందండి. మీకు థర్టీ ఇంటూ సిక్స్టీ టూ అండి కొలతలు. కొలతలు చూసుకుంటే థర్టీ ఇంటూ సిక్స్టీ టూ అండి. ఈస్ట్ ఫేస్ త్రీ బిహెచ్కే అనమాట. మనం లోపల చూద్దామండి. ఇదంతా మీకు కార్ పార్కింగ్ అండి. కార్ పార్కింగ్ మీకు ఇక్కడ చూడండి ఎంత ప్లేస్ ఉందో. మీకు బోర్ ఉంది, సంపు, వాటర్ ఎలాంటి ప్రాబ్లం లేదు. ఫస్ట్ లోపల చూద్దాము. అలాగే సైడ్కి అండి ఇలా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మీకు ఓపెన్ కిచెన్ అండి. ఇది ఓపెన్ కిచెన్, మీకు దేవుడి గది ఉంది. ఇది మీకు దేవుడి గది అండి. ఓపెన్ కిచెన్ వస్తుంది ఇలాగా. సో మీకు ఇక్కడ వుడ్ వర్క్ కావాలన్నా వీళ్ళు చేసి ఇస్తారండి. ఓకే, ఇది ఎంత మీకు డైనింగ్ వస్తుంది. మనం ఇక్కడ చూద్దాం, బెడ్రూమ్ చూద్దాం. ఇది మీకు జీ ప్లస్ వన్ అప్రూవల్ అండి. ఇది జీ ప్లస్ మీకు పైన కూడా కట్టించుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే మీకు త్రీ బిహెచ్కే కాబట్టి బెడ్రూమ్ చూద్దాం. మీకు పైన అంతా పిఓపి చేయించారు బాగా. సో ఇది ఒక బెడ్రూమ్ అండి. మనం ఇంకా చూద్దాం. సో ఇది స్టోరేజ్ రూమ్ అండి. ఇది ఇక్కడ మీకు సపరేట్ వాష్రూమ్ ఉంది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇదంతా మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇకపోతే మీకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. సో ఇక్కడ వాష్రూమ్, అలాగే ఇక్కడ మీకు వాష్ ఏరియా ఇలా ఉందండి. మనం ఇంకో బెడ్రూమ్ చూద్దాం. మొత్తం త్రీ బిహెచ్కే అండి మీకు ఇది. సో సో ఇది ఒక బెడ్రూమ్ అండి. మీకు పైన అంతా పిఓపి అండి, ఇలా వస్తుంది. ఇక్కడ స్టెప్స్ కింద చూసుకుంటే వాష్రూమ్ అండి. ఇక్కడ వాష్రూమ్ వస్తుంది సపరేట్. సో ఎంట్రెన్స్లో మీకు ఆర్చ్ అండి, లైట్స్ అన్ని చేపించారు బాగా. ప్రైస్ విషయం చూసుకుంటే సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అండి, అరవై ఎనిమిది లక్షలు అనమాట. మీకు వల్లభ బృందావనం అండి. ఇదంతా మీకు వెంచర్ అనమాట, హౌసింగ్ వెంచర్ ఇది. అడ్రస్ చూసుకుంటే అనంతపూర్ టు తాడిపత్రి రోడ్ అండి. మీకు బుక్కరాయ సముద్రం వస్తుందా, బుక్కరాయ సముద్రం దాటి కొంచెం ముందుకు వస్తుంది మీకు ఈ వెంచర్ వస్తుందండి. సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. మీకు ఇంకా తగ్గిస్తారు, నెగోషియేషన్ ఉంటుంది. నేను డైరెక్ట్ ఓనర్ నెంబర్ వేస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తిగా తెలుసుకోండి. జీ ప్లస్ వన్ అప్రూవల్ అండి ఇది. మీరు పైన కూడా కట్టించుకోవచ్చు. వుడ్ వర్క్ లోనే వీళ్ళు కట్టిస్తారండి. సో వల్లభ బృందావనం అండి ఇదనమాట మీకు వెంచర్లో. సో అనంతపూర్ టు తాడిపత్రి రోడ్ అండి. బాగా హైవే అయిందండి, బాగా ఇంప్రూవ్ అయింది ఇది. సో మీకు బుక్కరాయ సముద్రం కొంచెం దాటి ముందుకు వస్తేనే మీకు వెంచర్ వస్తుంది, వల్లభ బృందావనం అని చెప్పేసి. ఇక్కడ హౌసింగ్ వెంచర్ అండి. చూడండి మొత్తం అన్ని హౌసెస్ కడుతున్నారు. చూడండి ఎన్ని హౌసెస్ ఉన్నాయో. సో ఈ హౌస్ పక్కనే అండి ఇదే అనమాట. మీకు ఇది సేల్ చేస్తున్నారండి.